హలో అందరికీ, ఈరోజు మనం శారీలో వచ్చిన బ్లౌజ్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి, నెట్ ఫ్యాబ్రిక్ బ్లౌజ్ అనమాట. చూసారు కదా, కింద చాలా చిన్నగా వచ్చింది కట్ వర్క్ అనేది. ఇలా వచ్చినప్పుడు షేప్ అనేది పోకుండా ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి, స్టిచ్చింగ్ కూడా ఏ విధంగా చేసుకోవాలి అనేది చెప్తాను. నెక్స్ట్ వీడియో అయితే స్టిచ్చింగ్ వీడియో వస్తుంది. ఇప్పుడైతే నేను కటింగ్ వీడియో పెడుతున్నాను. ఈ కటింగ్ వీడియో బిగినర్స్ కోసం అనేది నేను చెప్పచ్చు. బిగినర్స్ చాలామంది నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్నా నేర్చుకోలేకపోతున్న వాళ్ళకి ఈ వీడియో బాగా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా బిగినర్స్ అనేది ఎండ్ వరకు చూడండి. చూసారు కదా, మనం కట్ చేసుకున్న వైపు కాకుండా ఎడ్జ్ అనేది చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఎడ్జెస్ అనేవి రెండు కూడా ఫోల్డ్ చేయండి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసి ఫ్యాబ్రిక్ని ఫోల్డింగ్స్ ఏమో మన వైపు ఉండాలన్నమాట, ఓపెన్స్ మన ఎదురుగా ఉండాలి. చూసారు కదా, ఓపెన్స్ నేనున్న సైడ్ నుంచి నాకు ఎదురుగా పెట్టుకున్నాను అండ్ ఫోల్డింగ్ వచ్చేసి నా వైపు పెట్టుకున్నాను. ఈ విధంగా పెట్టుకుని నీట్గా సర్దుకున్న తర్వాత ఇప్పుడు ఒక సైడ్ మనం చూసాం కదా, కట్ చేసుకున్న ఎడ్జ్ ఉంది కదా ఇవతల పక్కన, అటు సైడ్ మనము ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేలాగా స్కేల్ అనేది డ్రా చేసుకుని కట్ చేసేసుకోండి. వేస్ట్ అంతా కూడా కట్ చేసేసుకున్న తర్వాత మనము మార్కి మార్కింగ్స్ అనేవి చేసుకుందాం. హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే మనకి స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు పర్ఫెక్ట్గా రాదన్నమాట. సో హెచ్చు తగ్గులు ఏమీ లేకుండా నీట్గా కటింగ్ చేసేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచు మనము కుట్ల కోసం అనేది చిన్నగా మార్కింగ్ చేసుకోండి. ఇది కుట్ల కోసం అనమాట. ఈ హాఫ్ ఇంచ్ అనేది మనం కుట్లుకున్న కుట్టుతో మనకి లోపలికి వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు ఆది బ్లౌజ్ అనేది తీసుకోండి. ఆది బ్లౌజ్ తీసుకున్న తర్వాత చూసారు కదా, నేను వేలు పెట్టి చూపిస్తున్నాను కదా, సైడ్ జాయింట్ మనకి సైడ్ జాయింట్స్ అనేవి ఉంటాయి కదా, చంక భాగం దగ్గర సైడ్ జాయింట్స్, యువతల సైడ్ జాయింట్ పక్క నుంచి ఇటు సైడ్ ఈ రెండు కూడా ఒక ఫోల్డింగ్ అనేది చేయాలన్నమాట. అంటే ఖర్చుల వైపు సైడ్ జాయింట్స్ ఉంటాయి కదా, నేను వీడియోలో చూపిస్తున్న విధంగానే ఫాలో అవ్వండి. పాయింట్ టు పాయింట్ ఫాలో అయితే మీకు వచ్చేస్తుంది. సో ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుని మార్క్ అనేది పెట్టేసుకోండి. ఇప్పుడు మనము ఇక్కడ డాట్స్ అనేవి చూపిస్తున్నాను కదా, ఈ డాట్స్ అనేవి మనము కుట్టాలి అంటే మనకి తీసుకున్న మెజర్మెంట్లో అనేది తగ్గిపోతుంది. కాబట్టి దీనికోసం సపరేట్గా ఒక వన్ ఇంచ్ అనేది మనము పెంచుకోవాలి. ఈ డాట్స్ కోసం వన్ ఇంచ్ పెంచుకున్న తర్వాత మీకు ఎంత కావాలి అంటే, మీకు ఒకటిన్నర కావాలి అన్నా రెండు కావాలి అన్నా ఖర్చుల కోసం మీరు మీ చాయిస్తో మీకు ఒకటిన్నర కావాలంటే ఒకటిన్నర, రెండు ఇంచులు కావాలంటే రెండు ఇంచులు తీసుకోండి. నేనైతే టూ ఇంచెస్ తీసుకున్నా. ఈ విధంగా నడుము లూజ్ అనేది మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఖర్చుల కోసం తీసుకున్న టూ ఇంచెస్ మార్కింగ్ ఉంది కదా, ఆ మార్కింగ్ పైన పెట్టి చంక దగ్గర మనకి కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు దగ్గర చిన్న మార్కింగ్ పెట్టుకుని పైకి ఒక్క పావు ఇంచ్ అనేది స్టిచ్చింగ్ కోసం మార్క్ చేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా స్కేల్ అనేది డ్రా చేసేసుకోండి.
ఈ విధంగా సైడ్ అనేది డ్రా చేసుకోవాలి. సైడ్ జాయింట్స్ దగ్గర మార్కింగ్స్ అనేవి మాకు కంప్లీట్ అయిపోయినాయి. పొడవు మనకి బ్యాక్ డాట్స్ ఉంటాయి కదా, అక్కడి నుంచి మనకి భుజం దగ్గర కుట్టు వరకు ఎంత హైట్ ఉంది అనేది మీ ఆది బ్లౌజ్తో చూసుకుని కరెక్ట్గా పెట్టేసుకుని కరెక్ట్ దానికంటే ఒక పావు ఇంచ్ అనేది చిన్నగా పైకి మళ్ళీ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నాకు అక్కడికి వచ్చింది, నేను పావు ఇంచ్ అనేది పైకి మార్క్ చేస్తున్నాను. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎట్లాంటి సైజ్ వారికి ఏ విధంగా మనము తీసుకుంటాము అనేది హైట్ నెక్ విడుతూ నేనైతే ఈ సైజ్కి ఐదున్నర తీసుకుంటున్నా. ఫార్టీ బిలో అంటే మీకు ఎలా చెప్పాలంటే ఎక్స్ఎల్ వారికి ఈ విధంగా, మీడియం సైజ్ ఉన్న వాళ్ళకి ఐదున్నర, చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు మనము సైడ్ జాయింట్ దగ్గర పైకి పొడిగించిన మార్కింగ్ ఉంది కదా, అక్కడికి కలిపేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత వచ్చిన ఎల్ షేప్లో ఒకటిన్నర ఇంచ్ అనేది మార్క్ చేసుకోవాలి. ఈ ఒకటిన్నర ఇంచ్ అనేది సరిపోతుంది మీడియం సైజ్ వాళ్ళకి. ఈ మీడియం సైజ్ వాళ్ళకి ఖచ్చితంగా మీరు బయట బయట కస్టమర్ బ్లౌజెస్ తీసుకున్నా, ఎవరి బ్లౌజెస్ తీసుకున్నా మీడియం సైజ్ వారికి నెక్ విడత ఐదున్నర, ఆరు ఇంచులేమో చంక డౌన్ తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఒకసారి చంక డౌను కరెక్ట్గా వచ్చిందా లేదా అని చెక్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ అనేది కుట్ల కోసం ఎగ్జాక్ట్గా మనం మార్క్ చేసుకున్నాం కదా, చిన్నగా మార్క్ పెట్టేసుకొని కరెక్ట్గా వచ్చిందా లేదా అని చెక్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చెక్ చేసుకుని టూ ఇంచెస్ ఖర్చుల కోసం ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి. చూసారు కదా, పర్ఫెక్ట్గా మనకి చంక డౌన్ అనేది వచ్చేసింది. చంక ఆమ్ డౌన్ ఈ విధంగా తీసుకోవాలి. అర్థమైంది కదా. ఇప్పుడు మనము బ్లౌజ్తోనే మొత్తం మెజర్మెంట్స్ అనేవి కవర్ చేసేస్తున్నాం అనమాట. నెక్ విడత ఐదున్నర లైన్ ఉంది కదా, దానిపైన రెండున్నర ఇంచులు వచ్చేలాగా మార్క్ చేసుకుని మనము డీప్ ఎంత ఉంది అని చెక్ చేసుకున్న తర్వాత త్రీ త్రీ ఇంచెస్ అనేది డీప్ పెట్టుకోవాలన్నమాట. సో ఇది మనము సైడ్ జాయింట్స్ రెండు కూడా కలిపేసి వచ్చిన మధ్యలో మార్కింగ్ అనేది మనము నడుము డీప్ అనేది పెట్టుకుని ఒక పావు ఇంచ్ అనేది మళ్ళీ ఎక్స్ట్రా కుట్ల కోసం పైకి పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు త్రీ ఇంచెస్ అనేది మార్క్ చేసుకోండి. పైన రెండున్నర ఇంచుల దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి కొంచెం క్రాస్ వస్తుంది అనమాట, లోపలికి డీప్ తిరుగుతుంది, కరెక్ట్గా చక్కగా బాగుంటుంది రౌండ్గా ఫినిషింగ్. అందుకనే కింద త్రీ ఇంచెస్ ఇచ్చాను అనమాట. సో వచ్చిన ఎల్ షేప్లో రౌండ్ అనేది తీసేసుకుంటున్నాను. సో ఈ విధంగా మనకి బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఈ బ్యాక్ పార్ట్లో మీకు ఏమన్నా అర్థం కాకపోతే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. సో నేను ఎందుకు గట్టిగా మాట్లాడలేకపోతున్నానంటే కొంచెం జలుబు, కొంచెం ఇబ్బందిగా ఉంది. సో వాయిస్ ఏమైనా అర్థం కాకపోయినా ఒకసారి కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రిప్లై అనేది ఇస్తాను. సో ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కటింగ్ చేయండి. లైన్ స్ట్రైట్ నుంచి క్రాస్ నుంచి చంక డౌన్కి తీసేసుకోవాలి. నెక్ విడత్ అనేది కటింగ్ చేయొద్దు. నెక్ దగ్గర కొంచెం కట్స్ అనేది నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్స్ పెట్టుకోండి.
సో ఈ విధంగా బ్యాక్ పార్ట్ అనేది కట్ చేశానండి. మీకు అర్థం కాకపోతే కమెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఒక సైడ్ మనం బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, ఇవతల సైడ్ హ్యాండ్స్ హ్యాండ్స్ కోసం ఒక ఫోల్డింగ్ అనేది ఫోల్డ్ చేసుకోండి. మీకు ఏమైనా పెద్ద సైజు అంటే హ్యాండ్స్ పెద్దగా ఉన్నాయి అంటే సగానికి ఫోల్డ్ చేసుకోండి. లేదు అంటే నా అలా ఫుల్గా ఫోల్డింగ్ చేసి హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కటింగ్ చేసేసుకుని ఒక పావించ్ అనేది స్కేల్ అనేది డ్రా చేసేసుకుని ఇప్పుడు పొడవు ఎంత ఉంది అనేది చెక్ చేసుకోవాలి. బ్లౌజ్ తీసుకుని బ్లౌజ్ ఎంత పొడవు ఉంది అంటే భుజం దగ్గర మనం జాయిన్ చేస్తాం కదా, అక్కడి నుంచి కింది వరకు ఎంత ఉంది అనేది చెక్ చేసుకుని ఆ హైట్ అనేది మార్క్ చేసుకుని ఒక పావించ్ అనేది పైకి మార్క్ చేసుకోండి. ఈ విధంగా పావు ఇంచ్ మార్క్ చేసుకున్న తర్వాత మనకి హ్యాండ్ అనేది ఆది బ్లౌజ్ని బ్యాక్ తిప్పేసుకొని చంక రౌండ్ ఎంత ఉంది అనేది కూడా చూసుకోవాలి. ఇప్పుడు స్ట్రైట్గా లైన్ తీసేసిన తర్వాత బ్యాక్ తిప్పేసుకుని చంక ఖర్చుల దగ్గర డీప్ ఖర్చుల దగ్గర ఉంటుంది కదా చంక డౌను, ఆ డౌన్ ఎంత ఉంది అనేది చూసుకుని దానికి పావించి ఇక్కడ కూడా పెట్టేసుకుని ఇప్పుడు లైన్ పైన లైన్ స్ట్రైట్గా తీసుకున్నాం కదా, అక్కడ ఒక వన్ ఇంచ్ అనేది స్ట్రైట్గా ఉండేలా చూసుకుని ఇప్పుడు మనము ఖర్చుల దగ్గర డౌన్ తీసుకున్నాం కదా, ఆ డౌన్కి హ్యాండ్ షేప్ కర్వ్ అనేది తీసేసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్ షేప్ కర్వ్ అనేది తీసేసుకుని ఇప్పుడు లోతు ఏ విధంగా తీసుకోవాలి అనేది చెప్తాను. లోతు మనం చంక దగ్గర డౌన్ తీసుకున్నాం కదా, అక్కడ నుంచి త్రీ ఇంచెస్ ఉండేలా తీసుకుని ఒక మార్క్ పెట్టుకుని పైనుంచి పావు ఇంచు ఉండేలా తీసుకుని హ్యాండ్ కర్వ్ అయితే ఏ విధంగా ఉందో అదే షేప్లో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈజీగా ఫాలో అయిపోండి. ఈ విధంగా మనము లోతు అనేది తీసుకోవాలి. అర్థమైంది కదా? ఒకసారి మీకు అర్థం కాకపోతే మళ్ళీ కొంచెం స్లో పెట్టుకొని ఒకసారి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. హ్యాండ్ లూజ్ ఎంత ఉంది అనేది అంత పెట్టేసుకుని టూ ఇంచెస్ ఖర్చుల కోసం తీసుకుని ఇప్పుడు డౌన్ తీసుకున్న హైట్ ఉంది కదా, అక్కడికి మార్క్ చేసేసుకొని కట్ చేసేసుకోవడమే. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పాయింట్ టు పాయింట్ మీరు కంటిన్యూస్గా మీరు అర్థం చేసుకుని కరెక్ట్గా మీరు నన్ను ఫాలో అయిపోయి కట్ చేశారు అంటే మీకు కటింగ్ అనేది వచ్చేస్తుంది. దయచేసి మీరు ఎండ్ వరకు చూడండి. బిగినర్స్ అయితే ఎండ్ వరకు చూడడం నేర్చుకోండి. సో మీరు ఇట్లా లోత్ అనేది కట్ చేయడం అవన్నీ కూడా మీకు అర్థమవుతాయి. సో లోతుని మీరు మిస్ అవ్వద్దు. అండ్ లోతు తీసుకోవడం వల్ల మనకి ముడతలు రాకుండా ఉంటాయి, చంక భాగంలో పట్టేసినట్లు ఉండదు. సో మనకి ఆది బ్లౌజ్తోనే ఎట్లాంటి డీప్ తీసుకోవాలి, ఆది బ్లౌజ్తోనే మనము చంక డౌన్ ఎంత తీసుకోవాలి, అన్నీ కూడా పాయింట్ టు పాయింట్ మీకు అర్థమవుతాయి కాబట్టి ఖచ్చితంగా ఫాలో అయిపోండి. సో ఈ విధంగా కట్స్ అనేది పెట్టుకోండి. ఫ్రంట్ పార్ట్కి వచ్చేలాగా ఎఫ్ అని పెట్టుకోండి, కట్స్ అనేది కూడా పెట్టుకోండి. ఒకవేళ మనకి రఫ్ అయిపోయినా మన కట్స్ అనేవి గుర్తింపు ఉంటుందన్నమాట. లోతు చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఈ విధంగా మనం తీసుకోవాలి. లోత్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అండి.
సో ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒకవైపు మనం హ్యాండ్స్ తీసుకున్నాం, ఇంకొక వైపు బ్యాక్ పార్ట్ తీసుకున్నాం. ఇప్పుడు ఎడ్జెస్ అనేవి ఇప్పటి వరకు మన ఎదురుగానే ఉన్నాయి కదా, అవి ఇప్పుడు మన వైపు పెట్టుకుని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా, చాలామందికి ఫ్రంట్ పార్ట్లోనే కన్ఫ్యూజ్ వస్తుంది, మాకు ఫ్రంట్ పార్టే అర్థం కావట్లేదు, ఈ ఫ్రంట్ పార్ట్కి మేము ఏమేమి పాయింట్స్ గుర్తుపెట్టుకోవాలి అనే వాళ్ళకి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. నేను చెప్తున్నాను కదా, బ్యాక్ పార్ట్ అనేది ఫస్ట్ పర్ఫెక్ట్గా రావాలి. సో బ్యాక్ పార్ట్ పైన మనము టూ ఇంచెస్ అనేది మార్క్ చేసుకుంటున్నాం. పక్కన నేను సైడ్స్ పాయింట్స్ పెట్టుకున్నాను, టూ ఇంచెస్ అనేది మార్క్ చేసేసుకున్నాను. కింద నుంచి పైకి టూ ఇంచెస్ అనేది మార్క్ చేసుకుని ఆ పాయింట్ నుంచి నేను సైడ్ అనేది స్కేల్తో డ్రా చేసుకున్న పైకి. సో చంక ఎట్లా ఉందో సేమ్ అదే ఎగ్జాక్ట్గా నేను చుట్టూ కూడా మార్క్ చేసుకున్నా. సో ఇదే విధంగా మనం మార్క్ చేసుకుని ఇప్పుడు మనము షోల్డర్ దగ్గర కూడా ఎక్కడైతే ఎక్కడి వరకు అయితే మనం కట్ పెట్టుకున్నామో అక్కడ వరకు మార్క్ చేసుకుని కట్ట దగ్గర కొంచెం పైకి మార్క్ అనేది పైకి పెట్టుకోండి. ఇప్పుడు టూ ఇంచెస్ మార్కింగ్ పాయింట్ ఉంది కదా, అక్కడ కూడా పైకంటూ పొడిగించాలన్నమాట. ఆ నెక్ పెడుతుంది కదా అక్కడ వరకే కాదు, పైకంటూ పొడిగించాలి. ఇప్పుడు పాయింట్స్ పెట్టుకున్నాను కదా, ఆ పాయింట్స్ని రెండు కూడా స్ట్రైట్గా ఉండేలాగా చూసేసుకున్నా. ఈ విధంగా చూసుకున్న తర్వాత ఒకసారి బ్యాక్ పార్ట్ అనేది తీసేసుకోండి. తీసేసుకుని ఇప్పుడు ఫ్రంట్ డీప్ ఎంత ఉండాలి అనేది చూసుకోవాలి. ఫ్రంట్ డీప్ ఆరు ఇంచులు సరిపోతుంది. ఎవరికైనా నన్ను ఫాలో అవ్వండి, ఆరు ఇంచులు అనేది సరిపోతుంది. మనకి రెడీ అయ్యేసరికి హాఫ్ ఇంచ్ తగ్గుతుంది, ఆరున్నర అనేది ఉంటుంది, షేప్ అనేది బాగుంటుంది అన్నమాట. ఈ విధంగా ఎల్ షేప్ అనేది డ్రా చేసుకుని వచ్చిన ఎల్ షేప్లో చక్కగా కరువు తీసేసుకోండి, హ్యాండ్ డీప్ తీసేసుకోండి. నెక్స్ట్ మనం ఏం చేయాలంటే ఇప్పుడు క్రాస్ బెల్ట్ ఎంత ఉంది అని చెక్ చేసుకుని, క్రాస్ బెల్ట్ మీరు ఆది బ్లౌజ్ తీసుకుని క్రాస్ బెల్ట్ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకుని అక్కడ పెట్టేసుకుని పావు ఇంచు పైకి కుట్లు కోసం పెట్టుకోండి. ఈ విధంగా పావు ఇంచు పెట్టుకున్న తర్వాత ఆ పావు ఇంచు మా పాయింట్ దగ్గర నుంచి కింద లైన్కి క్రాస్గా కలిపేసుకోవాలి. ఇట్లా రౌండ్ షేప్ వచ్చేలాగా చూసుకోండి. ఇప్పుడు చూసారు కదా ఎంత ఈజీగా వచ్చేసిందో. ఇప్పుడు లోత్ అనేది తీసుకోండి. లోతు కోసం ఎల్ షేప్ అనేది తీసుకుని కరెక్ట్గా ఆ ఎల్ షేప్లో లోతు వచ్చేలాగా కరెక్ట్గా మనము లోతుని ఫాలో అయిపోవాలి. అంటే ఎల్ షేప్లో లోపల తీసుకోవాలన్నమాట. చూసారు కదా, ఒక్క హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసుకోవాలి. కరెక్ట్గా వచ్చిందా లేదని చూస్తున్నాను. సైడ్ జాయింట్ అనేది కరెక్ట్గా వచ్చేసింది. చూసారు కదా, అక్కడ వరకు వచ్చింది. కుట్ల కోసం పైకి పావించు. ఈ విధంగానే ఉంటుందండి. ఒకటి మనము ఫ్రంట్ డిప్ చూసుకోవాలి, రెండు క్రాస్ బెల్ట్ రౌండ్ తీసుకోవాలి, నెక్స్ట్ లోతు తీసుకోవాలి. ఈ మూడు పాయింట్లు మీరు ఫ్రంట్ పార్ట్లో గుర్తుపెట్టుకుంటే ఖచ్చితంగా ఫ్రంట్ పార్ట్ కూడా ఈజీగా వచ్చేస్తుంది. మీకు మెయిన్ ఫోకస్ అంతా బ్యాక్ పార్ట్లో ఉండాలి. బ్యాక్ పార్ట్ పర్ఫెక్ట్గా వస్తే ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా మీరు బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని, హ్యాండ్స్ని అన్నీ కూడా కవర్ చేసేసుకుంటూ మీరు నన్ను ఫాలో అయ్యి కటింగ్ చేసుకున్నారంటే ఖచ్చితంగా వచ్చేస్తుంది. స్టిచ్చెస్, కటింగ్ అన్నీ కూడా వచ్చేస్తాయి పర్ఫెక్ట్గా. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు ఏ విధంగా ఫ్రంట్ డాట్స్ ఏ విధంగా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ డాట్స్ చాలామందికి రావట్లేదు, ఫ్రంట్ డాట్స్ అనేవి కుదరక మాకు పట్టేసినట్టు అయిపోతుంది అన్నారు కదా. సో ఒకసారి చూసేయండి. చూసారు కదా నేను ఏ విధంగా ఫోల్డింగ్ చేశాను. నెక్ విడుతుంది కదా, దాన్ని మార్కింగ్ని చక్కగా చంక భుజం రెండు కూడా సమానంగా ఉండేలాగా ఫోల్డింగ్ చేసుకున్నాను. లేదు అంటే మీకు చెక్ చేసుకుంటారంటే ఫ్రంట్ నుంచి నాలుగు ఇంచులు ఉండేలాగా చెక్ చేసుకోండి. ఫోల్డింగ్ పడ్డాకడ చిన్న మార్క్ పెట్టుకుని ఇక్కడ నుంచి ఈ సైడ్ నుంచి రెండున్నర ఇంచుల దగ్గర ఒక మార్క్ పెట్టుకోవాలి. అంటే మన గ్యాప్ ఎంత వచ్చిందంటే ఒకటి పావు వచ్చిందనమాట. అదే ఒకటి పావుని యువతల సైడ్ కూడా పెట్టేసుకోవాలి. ఈ విధంగా ఒకటి పావు ఇటు ఇటు ఒకటి పావు వచ్చేసి పెట్టేసుకుని రెండున్నర ఇంచులు అనేది హైట్ పెట్టుకోవాలి. ఒక ట్రయాంగిల్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ ట్రయాంగిల్ షేప్ అనేది డ్రా చేసుకుని మళ్ళీ గ్యాప్ కూడా మనకి ఇక్కడ ఉంది కదా, అక్కడి నుంచి రెండున్నర ఇంచులు ఉండేలా గ్యాప్ తీసుకొని ఒక చిన్నగా మార్క్ చేసుకుని చంక భాగంలోకి మార్క్ చేసేసుకోవాలి. ఒకవేళ మీకు కుదరట్లేదంటే ఇలా ఫోల్డింగ్ చేసినా మీకు మార్క్ పడుతుంది, అక్కడ అలాగైనా మార్క్ చేసుకోవచ్చు. రెండున్నర ఇంచులు గ్యాప్ తీసుకుని అలా అయినా మార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ మార్క్ చేసుకున్న డీప్ దగ్గర నుంచి కింద వరకు మనము టేప్ పెట్టుకుని ఒక ఫోల్డింగ్ చేసుకుని ఇక్కడ కూడా రెండున్నర ఇంచులు ఉండేలాగా చూసుకుని ఇక్కడ కూడా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మనము ఫ్రంట్ మార్కింగ్స్ అనేవి మార్క్ చేసుకోవాలి. చెస్ట్ మార్కింగ్స్ ఎవరికైనా సరిపోతాయా అంటే సరిపోతాయండి, మీడియం సైజ్ వరకు కూడా సరిపోతాయి. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మనము కటింగ్లోనే చూసుకోవాలన్నమాట. అంటే కటింగ్లో అంటే చెస్ట్ మన ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, టూ ఇంచెస్ అనేది మార్క్ చేసాం కదా, అక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది డౌన్ చేసుకోవాలి. అంటే ఫ్రంట్ చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి, చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి కొన్ని కొన్ని డిఫరెన్స్ అనేవి మారుతాయి. మార్కింగ్స్ అనేవి ఒకలాగేనే ఉంటాయి. సో ఇవన్నీ ఎవరికైనా సరిపోతే మార్కింగ్స్ అనేవి ఫాలో అయిపోండి. మిగిలిన క్లాత్లో ఒక ఫోల్డింగ్ అనేది చేసుకుని మీరు విడ్త్ పది ఇంచులు లేదా పదకొ పదిన్నర ఇంచులు అనేది సరిపోతుంది. నేనైతే పదిన్నర పెడుతున్నాను, ఒకవేళ వేస్ట్ ఉన్నా కటింగ్ చేసేసుకోవచ్చులే అనేసి క్లాత్ ఉంది కదా అని. ఇప్పుడు త్రీ ఇంచెస్ తీసుకున్నా ఇటు సైడు. ఇటు సైడ్ త్రీ ఇంచెస్ తీసుకుంటే మధ్యలో ఒక పావు ఇంచు తగ్గించేసి రెండున్నర ఇంచులు, అటు సైడ్ రెండున్నర ఇంచులు. సపోజ్ ఇటు ఫోర్ ఇంచెస్ తీసుకున్నారనుకోండి, అప్పుడు మూడున్నర ఇంచులు, ఇటు కూడా మూడున్నర ఇంచులు. అంటే ఒక సైడే మనము హైట్ పావు ఇంచు పెంచుతున్నాం అన్నమాట. సో ఈ విధంగా మనము క్రాస్ బెల్ట్ అనేది మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత మనకి మిగిలిన క్లాత్లో ఉక్సులు పట్టి, కాజాలు పట్టి and waste cloth, back belt ఇవన్నీ కట్ చేసుకోవాలి. సో మనకి మూడు ఇంచులు తీసుకున్నాం కదా, అక్కడ పట్ కట్స్ పెట్టుకున్నాను గుర్తుండేలాగా. సో ఈ పీస్ అనేది ఉక్సులు పట్టి, కాజాల పట్టికి ఉపయోగిస్తాను, పక్కన పెట్టేసుకుంటున్నాను. సో ఇది వచ్చేసి మనకి క్రాస్ పీసెస్కి ఉపయోగపడుతుంది. సో మనకి స్ట్రైట్గా మనకి బ్యాక్ బెల్ట్ కావాలి కదా, ఆ బ్యాక్ బెల్ట్ కోసం స్ట్రైట్గా ఒక రెండు ఇంచులు ఉండేలాగా మార్క్ చేసుకుంటున్నాను, అదే మాది కటింగ్ చేసుకుంటున్నాను. బెల్ట్ అనేది సపరేట్ చేసి తర్వాత స్టిచ్ చేసుకుంటాను. ఒకసారి మీకు మెజర్మెంట్ కూడా చూపిస్తాను. ఒక టూ ఇంచెస్ చూసారు కదా, టూ ఇంచెస్ ఉండేలాగా. సో ఇది వచ్చేసి మనకి ఒకటిన్నర ఇంచు ఉండేలాగా మార్క్ చేసుకుని ఎన్ని క్రాస్ పీసెస్ కావాలంటే అన్ని క్రాస్ పీసెస్ అనేది మీరు తీసుకోవచ్చు.
ఈ విధంగా మీకు ఎన్ని క్రాస్ పీసెస్ కావాలంటే అన్ని క్రాస్ పీసెస్ అనేవి ఇలా క్రాస్గా ఉండేలాగానే చూసుకోవాలి. ఇలా cross pieces and back belt కోసం తీసుకున్న పీస్, ఉక్సులు పట్టి, కాజాల పట్టి and cross belt and front part and back part and hands మొత్తం కూడా రెడీ అయిపోయాయి. చూసారు కదా ఏ విధంగా కటింగ్ చేశానో. ఒక మీటర్ క్లాత్లో ఇన్ని పార్ట్స్ అనేవి వచ్చేస్తాయి అన్నమాట. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీకు అర్థం కాకపోతే ఒకసారి కమెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, ఇంకా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను చూస్తాను. మెయిన్ ఫ్యాబ్రిక్ ఫోల్డింగ్ మన వైపు ఉండేలాగా చూసుకోవాలి, ఓపెన్స్ మన ఎదురుగా ఉండేలాగా చూసుకోవాలి. ఈ విధంగా చూసుకున్న తర్వాత హ్యాండ్ ఏ విధంగా కట్ చేస్తున్నాను అని చూస్తుంటే ఓపెన్ చేసి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కరెక్ట్గా పెట్టేసుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్కిను lining fabric half inch gap ఉండేలాగా చూసుకోండి. కట్ వర్క్కి పైకే ఉండాలన్నమాట. చూసారు కదా, కట్ వర్క్కి పైకే ఉండాలి, మెయిన్ ఫ్యాబ్రిక్ కొంచెం కిందకు ఉండాలి, లైనింగ్ ఫ్యాబ్రిక్ అనేది పైకి ఉండాలి. అంటే దానికి దీనికి హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉండేలాగానే చూసుకోవాలి. మనం స్టిచ్చెస్లో మనము ఏ విధంగా మనము కట్ వర్క్ అనేది చాలా చిన్నగా వచ్చింది, ఆ కట్ వర్క్ షేప్ పోకుండా ఏ విధంగా నేను కట్ చే స్టిచ్ చేస్తాను అనేది చెప్తాను. సరే ఎండ్ వరకు చూడండి స్టిచ్చింగ్ వీడియో కూడా. సో ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఆ షేప్ పోకుండా షేప్ పైకే ఉండేలాగా లైనింగ్ అనేది ఉండాలండి. ఒకసారి మళ్ళీ చెప్తున్నాను, షేప్ పైకే ఉండాలి, కట్ వర్క్ షేప్ పైకే ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి ఇది యువతల సైడ్కి మనము ఒక సైడు హ్యాండ్స్ తీసుకున్నాం కదా, యువతల సైడ్ కొంచెం తీసుకుని ఫోల్డింగ్ వైపే ఉండేలాగా నెక్ విడత చూసుకోండి ఒకటికి రెండు సార్లు. అంటే చంక భాగం మన ఎదురుగా ఉండాలి, నెక్ అనేది డీప్ అనేది మన వైపు ఉండాలి. క్రాస్గా మనము మిగిలిన క్లాత్లో అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ మనము రెండు కూడా సర్దేసుకోవాలి. క్లాత్ని మిగిలేలాగా చూసుకోండి. సో ఈ విధంగా మనము క్రాస్గా సర్దేసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి క్రాస్ బెల్ట్స్ ఈ విధంగా మనం మార్క్ చేసేసుకోవాలి. తర్వాత ఇవన్నీ హాఫ్ ఇంచ్ గ్యాప్లో ఉండేలాగా చూసుకుని కట్ చేసేసుకోవడమే. మీలో ఎవరైనా లాస్ట్ వీడియోస్ చూడకపోతే లాస్ట్ వీడియోస్ కూడా చూడండి. నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ముందుకు చేసుకెళ్తున్న మీ అందరికీ చాలా thanks. And మీలో ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ చిన్న చిన్న టిప్స్తో మీతో షేర్ చేసుకుంటూ నా స్టిచ్చింగ్స్ ఛానల్ అనేది గ్రోత్ అయ్యేలాగా నేను ముందుకు తీసుకెళ్తూ ఉంటాను. సో ఇప్పటి వరకు సపోర్ట్ చేసి ఎదురుకు తీసుకెళ్తున్న మీ అందరికీ చాలా thanks. కొంచెం వాయిస్ అనేది రావట్లేదు, కొంచెం జలుబుగా ఉంది. సో వాయిస్ అనేది అర్థం కాకపోతే చాలా సారీ. వాయిస్ ఎక్కడైతే అర్థం కాలేదో అక్కడ ఒకసారి కమెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. వాయిస్ అనేది కొంచెం మెసేజ్ రూపంలో మీకు క్లారిటీ ఇస్తాను. అన్నీ కూడా మనకి పార్ట్స్ అనేవి రెడీ అయిపోయాయి.
సత్య ఈ ఈవెంట్ ను హోస్ట్ చేశారు. Samantha women of the year award అందుకుంది.
You know, I always want to be a part of clean movies. Uh, that's why.